బ్యాక్ బెంచ్ గాళ్ళంటే సరిగ్గా వినరు అన్నటువంటిది. బట్ బ్యాక్ బెంచెస్ సక్సెస్ అయిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు అతిశయం ప్రదర్శించకుండా జాగ్రత్తగా ఎదిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. కాకపోతే ఆ బ్యాక్ బెంచెస్ అంటే చదవరు, మాట వినరు, క్రమశిక్షణ లేని వాళ్ళు అనే ఒక ఫీలింగ్ పడిపోయింది. వాస్తవంగా పాత రోజుల్లో ఏంటంటే పొడుగ్గా ఉండేవాళ్ళని బ్యాక్ బెంచెస్లో పెడుతుండేవాళ్ళు, అది లెక్క, అది వాళ్ళ తప్పు కాదు కదా, నడిచింది. కాకపోతే ఈ బ్యాక్ బెంచెస్ వాళ్ళకి ఈ నెగిటివ్ టాక్ ఉండేటప్పటికి దాన్ని సరిచేయడానికంటూ మొన్న ఈ మధ్యన అదేదో మలయాళం సినిమా వచ్చిందంటే దాంతో బ్యాక్ బెంచ్ తీసేసి అందరిని ఇట్లా చుట్టూ ఉంచేటటువంటి విధానాన్ని పెట్టుకొచ్చారు. దాన్ని ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. కాకపోతే దానికి స్లేట్ వ్యవస్థాపకుడు అమర్నాథ్ వాసిరెడ్డి ఒక ఘాటైనటువంటి లోపాన్ని ఎత్తి చూపెడుతున్నారు. పిచ్చి కుదిరింది రోకలు తలక చుట్టండి. సమస్య ఏంటంటే వెనక బెంచీలో కూర్చున్న విద్యార్థులపై టీచర్ దృష్టి పెట్టకపోవడం, వెనక బెంచీలో కూర్చున్న విద్యార్థులు చదువులో మొద్దులు అనే అభిప్రాయం ఉంటాం. ఒక విద్యావేత్త 25 ఏళ్ల నాడు సమస్యకు తెచ్చిన పరిష్కారం.